నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రలో భాగంగా ఈరోజు మనం యోగి నార్పల తిక్కయ్య స్వామి వారి గురించి తెలుసుకుందాం. గురులేక ఎటువంటి గునికి తెలియకపోదు, సద్గురులేక ఎటువంటి గునికి తెలియకపోదు. దీని తరువాతి చరణంలో తత్వబోధ చేసి కాపాడు అని త్యాగరాజు కీర్తించాడు. సాధన ఎంత చేసినప్పటికీ గురు కటాక్ష వీక్షణాలు, గురు శుశ్రూష లభించకపోతే బ్రహ్మజ్ఞానం అనే ఎరుక కలుగదు. మానవులకు వైరాగ్యం కలిగిన తరువాత గురువు కోసం వెతకటం ప్రారంభిస్తారు. ఆ విధంగా నార్పల తిక్కయ్య స్వామి గురువు కోసం వెదకి చాలామంది కపట సాధువులను ఆశ్రయించి విసిగి వేసారి చివరకు చేళ్లగురికి చేరి అక్కడ ఉన్న ఎర్రితాత అనే సాధువుని సేవించి మోక్షగామి అయినాడు. తిక్కయ్య స్వామి జన్మ గురించి ఎవరికీ తెలియదు. దేహం చాలించేటప్పటికి వారి వయస్సు బహుశా 60 దరిదాపుల్లో ఉండవచ్చని అనుకునేవారు. చేళ్లగురికి నుంచి వెళ్లే నాటికి అంటే 1908లో ఆయన వయస్సు 50 సంవత్సరాలు ఉంటుందనుకుంటే 1924లో దేహత్యాగం జరిగే నాటికి ఆయన వయస్సు 66 సంవత్సరాలుండి ఉంటాయి. చేళ్లగురికి నుంచి వచ్చిన తరువాత 16 సంవత్సరాలు జీవించారు. ఈ ఆధారాల వలన ఆయన 1858లో జన్మించి ఉండొచ్చని అనుకోవాలి. కానీ ఆంధ్రయోగుల చరిత్ర పుస్తకంలో 1870గా రాయడం జరిగింది. 1904లో ఎర్రితాత దగ్గరకు వచ్చిన తిక్కయ్య 1909లో తాత మఠం వదిలి వెళ్ళమని చెప్పిందాకా స్వామికి శుశ్రూష చేస్తూ చేళ్ల గురికిలోనే ఉండిపోయినాడు. ఒక 11 సంవత్సరాల అజ్ఞాత జీవితం తరువాత అనంతపురం మండలం నార్పల గ్రామం చేరి అక్కడ దత్తాత్రేయ స్వామి గుడిలో ఉండి తిరిగి సుల్తాన్పేట గ్రామంలో వరి పొలంలో ఉండటం ప్రారంభించాడు. ఆ పొలం యజమానిని పేరుతో పిలిస్తే ఆయన ఆశ్చర్యపడి వివరాలు అడగ్గా తానక్కడ ఉండటానికి వచ్చానని చెప్పాడు. ఆయన పేరు తిమ్మారెడ్డి. ఆయన అక్కడ తగిన సౌకర్యాలుండవని తన పరపతిని ఉపయోగించి తన బంధువుల ఊరైన నార్పలలో తిరిగి తిక్కయ్య స్వామి ఉండటానికి ఏర్పాటు చేశారు. ఆ ఊర్లో స్వామి ప్రదర్శించిన అద్భుతాలు అనేకం. అందరిళ్లకు వెళుతూ వారు ఏదిస్తే అది తిని కడుపు నిండా కళ్ళు తాగి తిరిగేవాడు. ఎంత తాగినా ఆయనకు మత్తెక్కేది కాదు. అంగడి వాళ్ళకి స్వామికి కళ్ళు ఇస్తే లాభం వస్తుందని నమ్మకం కలిగింది. ఒకసారి కళ్ళుపాక వారు బోణీ కాలేదని స్వామికి కళ్ళు ఇవ్వడానికి నిరాకరించారు. లేకపోతే పోనీలే అని వెళ్ళగా వ్యాపారులు ఆ తరువాత కళ్ళుకుండ తీసి చూస్తే అది ఖాళీగా ఉంది. మళ్లీ ఊరంతా తిరిగి స్వామిని తీసుకురాగా మూత తీసి బాగానే ఉంది కదా అన్నాడు స్వామి. మరల చూస్తే కళ్ళుకుండ నిండుగా కనిపించింది. స్వామి స్పర్శ తగలగానే అది నిండిపోయింది. తిక్కయ్య స్వామి ఒకసారి బాగా కళ్ళు తాగి తనని భుజాలపై మోసుకెళ్లమని అడిగాడు. కొంత దూరం వెళ్ళగా తేలికగాను, మరికొంత దూరం వెళ్లేటప్పటికీ విపరీతమైన బరువుగాను అనిపించింది. దీనివల్ల స్వామివారికి లఘిమ, గరిమ సిద్ధులు స్వాధీనమైనాయని తెలుస్తోంది.
కోర్టు కేసుల వారికి కూడా స్వామి వల్ల లాభాలు కలిగాయి. స్వామి ఒకసారి ఓ పొగరుబోతు గుర్రం ఎక్కి ఊరంతా ఉల్లాసంగా తిరిగితే ఊరి వారంతా ఆశ్చర్యపోయారు. అది చూసి ఊరి వారంతా మేళతాళాలు ఏర్పాటు చేయగా అదొక ఉత్సవంలాగా అయ్యింది. ఒక భక్తుడి ఇంటిని గిట్టని వాళ్లు కిరోసిన్ పోసి తగులబెట్టడానికి ప్రయత్నించగా స్వామి అక్కడ ప్రత్యక్షం కావడంతో వారి కళ్ళు మసకబారిపోయాయి. తనను నమ్మిన వాళ్లను కంటికి రెప్పలుగా కాపాడేవాడు తిక్కయ్య స్వామి. వారు కృతజ్ఞతతో ఇప్పటికీ మఠంలో సేవలు చేస్తున్నారు. తిక్కయ్య స్వామి తిమ్మారెడ్డి అనే భక్తుణ్ణి డబ్బు అడిగితే లేదన్నాడు. వెతకమనగా జేబులో వెండి రూపాయి దొరికింది. దానిని బలం కొద్దీ విసరగా అది బ్రహ్మజముడు మొక్కలున్న పొదల్లో పడింది. ఆ చోటు ఊరికి చివర అయినా సరే అక్కడే తన సమాధి కట్టమని స్వామి ఆదేశం. అది ఊరి మధ్యగా అవుతుందని కూడా చెప్పాడు. ప్రస్తుతం సమాధి ఊరి మధ్యలోనే ఉంది. తిక్కయ్య స్వామి మహిమలు విని కర్ణాటక ప్రాంతాల నుంచి ఒక ఆడమనిషి వచ్చి ఆయన తన భర్త అని నార్పల గ్రామానికి వచ్చింది. ఆమె ఉన్న వారం రోజులు తిక్కయ్య స్వామి జాడ ఆ ఊరిలో దొరకలేదు. ఆమె వెళ్ళగానే స్వామి మరల ప్రత్యక్షమయ్యాడు. అందువలన స్వామి పుట్టుపూర్వోత్తరాలు ఎవరికీ తెలీదు. చేళ్లగురికి చేరే సమయానికి ఆయన వయస్సు 50 సంవత్సరాలు ఉండవచ్చని అనిపిస్తోంది. అక్కడి భక్తులు వేసిన స్వామి బొమ్మ ప్రకారం అప్పటికి 50 సంవత్సరాలుంటే తిక్కయ్య స్వామి 1858లో జన్మించి ఉంటారని అంచనా. తిక్కయ్య స్వామిని సేవించిన స్వామి శాకాహారి, నార్పలలో ఉన్న స్వామి మాంసాహారి, కళ్ళు తాగేవాడు. కానీ చేళ్ల గురికలో ఉన్న ఛాయాచిత్రం, నార్పలలో ఉన్న చిత్రం ఒకటిగా ఉండటం వలన ఇద్దరూ ఒకరే అయి ఉండొచ్చని అనుకున్నారు. రాయవరం శేషయ్య గుంటూరు ప్రాంతం వాడు. తిక్కయ్య స్వామి దగ్గరకు వచ్చి శిథిలమైన సమాధిని పునరుద్ధరించి సమాధి చుట్టూ మందిరాలు నిర్మించాడు. తిక్కయ్య స్వామి 1924వ సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీన కుండలిని భేదించి బ్రహ్మైక్యం అయినాడు. భక్తులందరూ 1925లో మఠం నిర్మించి పూజలు ధ్యానాలు చేస్తున్నారు. సమాధిపై నాగేంద్రుడి పడగ ఏర్పాటు చేశారు. రోజూ నైవేద్యంగా కావడితో అన్నం వస్తుంటుంది. అది 23-30 మందికి సరిపడా ఉంటుంది. కానీ అది 100 మంది దాకా తిన్నా ఇంకా మిగులుతూ ఉంటుంది. తిక్కయ్య స్వామి భక్తుడు వయోవృద్ధుడు అయిన బాలరెడ్డి స్వామి తిక్కయ్య స్వామి వారి మహిమల గురించి ఇంకా తెలియజేస్తూ, తిక్కయ్య స్వామి తొడపై కొట్టి దమిడీలిచ్చేవాడని, తన శరీరంపై మన్ను వలచి సర్వరోగ నివారణి ఔషధంగా ఇచ్చేవాడని చెప్తున్నాడు. స్వామి సహజ కవి, గాయకుడు. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన యోగి నార్పల తిక్కయ్య స్వామి వారి చరిత్ర 2016వ సంవత్సరం డిసెంబర్ నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.